అందరికీ నమస్కారం. నా పేరు అడపా శ్రీహరి, నేను Y S R C P town president, Rajahmundry urban. ముఖ్యంగా ఈరోజు VSB NEWS ప్రేక్షకులు ఎదురుగా వచ్చి నేను చెప్పబోయేది, నిన్నటి రోజు ఏదైతే అయోధ్య రామ జన్మభూమిలో రాములు వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిందో దాని మీద దేశమంతా కూడా ఎప్పుడో అలనాటి ఐదు వందల సంవత్సరాల క్రితం రాముల వారిని ఒక టెంట్లో ఉండి పూజిస్తున్న భక్తుల మనోభావాలకి అద్దం పట్టేలాగా మళ్ళీ ఈరోజు సుమారు ఐదు దశాబ్దాల తర్వాత ఈ రామ మందిరం కట్టడం, రాముల వారి పునః ప్రతి ప్రాణ ప్రతిష్ఠ చేసుకోవడం, నిజంగా ఈ తరంలో మనం ఉండడం మనం అందరం చేసుకున్న పుణ్యం. ఆ రాముల వారు రామవాదమే అన్నదే దేశ నినాదం, ప్రపంచ నినాదం. ఆయన ఎంతటి గొప్ప మూర్తి అంటే ఆయన శత్రువు ఆయన శత్రువు అయిన రావణాసురుడు కూడా ఎలాగైతే రాముల వారు లాంటి తండ్రి ఉండాలనుకుంటారో, రాముల వారు లాంటి కొడుకు ఉండాలనుకుంటాడో, రాముల వారు లాంటి భర్త ఉండాలనుకుంటారో, అలాగే సాక్షాత్తు రావణాసురుడు కూడా శత్రువు ఉంటే శ్రీరామచంద్రమూర్తి లాంటి శత్రువు ఉండాలని స్వయంగా మందోదరికి చెప్పడం జరిగింది. అంతటి గొప్ప విలక్షణమైన మనస్తత్వాన్ని ఒక భగవంతుడి రూపంలో అయో అయోధ్య రామ మందిరంలో నిన్న ఏదైతే ఆవిష్కరించబడ్డదో దేశం అంతా కూడా తిలకించబడ్డది. ప్రతి రామ మందిరంలో కూడా, ప్రతి కూడల్లో, ప్రతి గ్రామంలో కూడా రాముల వారి పల్లకిలో ఊరేగించి ఆయన యొక్క ప్రాత ప్రతిష్టకి సంఘీభావం తెలపడం జరిగింది. ప్రపంచమంతా దేశమంతా ఒకవైపు ఉంటే RAJAHMUNDRY లో మాత్రం ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి గారు ఆదిరెడ్డి వాసు గారు మాత్రం మరోవైపు ఉన్నారు. రాముల వారి కళ్యాణం జరగకూడదంట, అది వైసీపీ సొంత కార్యక్రమం అంట. ఆయన సర్వాంతర్యామి రాముల వారు, ఆయన వైసీపీ దేవుడు కాదు, బీజేపీ దేవుడు కాదు, జనసేన దేవుడు కాదు, తెలుగుదేశం దేవుడు కాదు, ప్రజలకు రామభక్తులు దేవుడైన, ప్రపంచానికే దేవుడైన, దేవదేవుడైన.
ఆయన యొక్క లోక కళ్యాణం జరుగుతుంటే అన్ని చోట్ల కూడా ఊరేగింపులు జరిగాయి. ప్రతి క్షేత్రంలో కూడా ఎండోమెంట్స్ పర్మిషన్తో ఈ యొక్క పల్లకీల్లో రాముల వారిని సీతమ్మ వారిని ఊరేగించడం జరిగింది. దానికి మీరు ప్రపంచంలో ఎక్కడా కూడా ఎవరూ అడ్డుపడలేదు. కేవలం RAJAHMUNDRYలో తెలుగుదేశం వాళ్ళు ప్రత్యేకంగా ఆదిరెడ్డి వాసు గారు అడ్డుపడడం జరిగింది. అదేవిధంగా ప్రపంచం అంతా కూడా న్యూయార్క్లో టైమ్ స్క్వేర్లో జరిగింది, గ్రేట్ బ్రిటన్లో జరిగింది, న్యూజిలాండ్లో జరిగింది రాముల వారి ఊరేగింపులు, భారతదేశం అంతా కూడా జరిగింది. ఎక్కడా అవాంతరాలు ఎవరు కూడా అడ్డుపడలే, ఒక్క మీరు తప్ప. ఎక్కడో నేపాల్లోని జానకీపురి, సీతమ్మ వారి సొంత ఊరు, పుట్టిన ఊరు, అక్కడి నుంచి కూడా ఆ దేశస్తులు ఆ మహాతల్లికి సారి తీసుకొచ్చి ఈ రామ పట్టాభిషేకాన్ని ప్రసాదించడం జరిగింది. అంటే అన్ని చోట్ల నుండి కూడా ఒక పండగ వాతావరణంలో లోక కళ్యాణం జరుగుతుంటే ఒక్క మీరొక్కరే మాత్రం వేరే దృష్టితో, అంటే రాముల వారి కళ్యాణం జరగకూడదా, లేదంటే మార్గాని భరతరామ్ గారు అక్కడికి వెళ్ళకూడదా, ఆయన ఆధ్వర్యంలో జరగకూడదు అన్నది మాకు తెలియదు. కానీ మీరైతే అడ్డుపడడం అన్నది మంచి పరిణామం కాదు. ఒక పాజిటివ్ politics కి మీరు ఎప్పుడు కూడా తెరలేపాలని మేము అనేక సార్లు మీకు సూచించడం జరిగింది. మళ్ళీ కూడా గుర్తు మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాం. ఎప్పుడు కూడా పాజిటివ్ కోణంలో ఏ విషయాన్నైనా పరిగణించవలసిందిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేము కోరుచా ఉన్నాం. ఎప్పుడు కూడా వినాశనం ఉంటేనే మీరు అక్కడ ఎదురవుతున్నారు. అది తిలక్ రోడ్లో వ్యక్తి చనిపోయినప్పుడు అవ్వచ్చు, లేదా ఈట్ స్ట్రీట్లో చిన్న ఫైర్ యాక్సిడెంట్ అయితే అవ్వచ్చు. ఎక్కడైతే నెగిటివిటీ ఉంటుందో అక్కడ మీరు ముందుంటున్నారు. రండి, ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ మీద డిబేట్కి వస్తారా? Health రిఫార్మ్స్ మీద ముందుకు వస్తారా? కొత్తగా కడుతున్న పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ మీకు వద్దా? దేనికి అడ్డుపడుతున్నారు మీరు? మీ కోపం రాముల వారి మీద, భరత్రామ్ మీద. ఏ విషయాన్ని మీద కూడా క్లారిటీ లేకుండా కేవలం వ్యక్తిగతమైన దోషణలు దిగడం, ముఖ్యంగా మార్కండేయ స్వామి గుడిలో రథాన్ని సొంత కార్యక్రమాలకు వాడుకుంటున్నారని లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మీరు ఏదైతే చూస్తున్నారో ప్రజలు చాలా తెలివిగలవారు. వాళ్ళంతా కూడా మీరేం మాట్లాడుతున్నారు, మేమేం చేస్తున్నాం అంతా కూడా వాళ్ళు తీక్షణంగా చూస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో గుణపాఠం కూడా మీకు చెప్పబోతున్నారు. మార్గాన్ ఎస్టేట్స్లో జరుగుతున్న శ్రీరామనవమి వేడుకలు కాదని నిన్న జరిగింది. అయోధ్యలో ఐదు శతాబ్దాల తర్వాత శ్రీరాముల వారి మందిరం కట్టి అక్కడ నిన్న ప్రాణప్రతిష్ఠ చేసుకున్నారు స్వామివారు. It's God's design.
ఇది మా వైఎస్ఆర్సీపీ పార్టీ పిలుపు కాదు. మా జెండా పెట్టి ఆ పల్లకి ఊరేగించలేదు. మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మార్గాని భరత్రామ్ గారు కానీ కండువా వేసుకొని మేము ఆ ఊరేగింపులో వెళ్ళలేదు. దేవుడి కార్యక్రమం, భగవంతుడు ఏ విధంగా ఎవరి చేత అయితే చేయించుకోదలుచుకున్నాడో వాళ్ళ చేత చేయించుకు చేయించుకుంటాడు అతను. భద్రాచలంలో శ్రీరామదాసుని అడ్డుపడదామని చూశారు, ఆగాడైనా గుడి కట్టాడు. అలాగే మేము కూడా భగవంతుడిని ఆపాలని మీరు ఎంత ప్రయత్నించినా, అది ఏ రూపంలో మీరు అడ్డుపడదామని చూసినా మిమ్మల్ని ప్రజలు రాక్షసులుగానే గుర్తిస్తారు, మమ్మల్ని దైవాంశ సంభూతులుగానే గుర్తిస్తారు.